Welcome to Bhoomitalli properties. Hello friends, plots కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, విల్లాస్ కానీ, డూప్లెక్స్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద డిస్ప్లే అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇవాళ మీకోసం ఒక two B H K independent house తీసుకొచ్చామండి. చూడండి, పార్కింగ్ స్పేస్ అయితే ఎంత విశాలంగా ఉందో. దీనిలో ఒక కార్ సింపుల్గా పార్క్ చేసుకోవచ్చు. అండ్ టైల్ ఫినిషింగ్తో చాలా సూపర్గా ఉందండి. పైన సీలింగ్ వర్క్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారు. ఇది వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉంది. ఎంట్రన్స్ చూసుకుంటే టేక్ వుడ్ డోర్తో చాలా విశాలంగా హాల్ అయితే ఉందండి. ఇది చూసారా, టీవీకి స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు కింద. కబోర్డ్ వర్క్ తర్వాత చేసుకోవచ్చు. పెయింటింగ్ వర్క్ అయితే కోటింగ్, సింగిల్ కోటింగ్ అయిపోయి ఉంది. మనం తర్వాత కావాలంటే మనం చూసుకుని కలరింగ్ అనేది చేయించుకోవచ్చు. సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయి ఉందండి. సీలింగ్ వర్క్ చూడండి ఎంత సింపుల్గా ఉందో. దీనికి twenty four by seven water facility అయితే అవైలబుల్ ఉందండి. ఇది ప్రైమ్ లొకేషన్లో ఉండటంతో స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్ని చుట్టుపక్కల దగ్గరలో ఉన్నాయండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. చూడండి, మొత్తం టైల్స్ వర్క్ కానీ షెల్ఫ్స్ కానీ చాలా స్పేషియస్గా అయితే ప్రొవైడ్ చేశారండి. తర్వాత మనం కబోర్డ్ వర్క్ చేసుకున్నప్పుడు మనం చూసుకుని చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చిన్న దేవుడి మందిరం అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. కిచెన్కి కూడా వచ్చేసి ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి ఎంత సింపుల్ డిజైన్తో చాలా బాగుందండి ఈ హౌస్. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. చూడండి ఎంత విశాలంగా ఉందో. వెలుతురు కూడా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. దీనికి షెల్ఫ్స్ వర్క్స్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చిందండి. చూడండి, వాష్రూమ్ కూడా టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి సీలింగ్ వర్క్ అండి. సీలింగ్ వర్క్ కూడా సింపుల్ డిజైన్తో అయితే కంప్లీట్ అయిపోయి ఉంది. చూసారా, కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. చూడండి, టైల్స్ వర్క్స్తో ఫినిష్ చేసి ఉంచారు. ఈ పైన పెయింటింగ్ వర్క్ కూడా అయిపోయి ఉందండి. దీనికి డోర్ వర్క్ ఒకటి కంప్లీట్ చేయాల్సింది ఉంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి, వన్ ఆఫ్ the bedroom. కింద టైల్స్ చూసారా, వైట్ ఫినిషింగ్తో, వైట్ మార్బుల్ ఫినిషింగ్తో చాలా అద్భుతంగా వచ్చింది. ఈ షెల్ఫ్స్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయి ఉందండి. పైన వచ్చేసి మనకి సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. అది కూడా వైట్ ఫినిషింగ్ వచ్చింది. పెయింటింగ్ వర్క్ మనం తర్వాత కావాలంటే మనం చేయించుకోవచ్చు. వండర్ఫుల్గా అయితే స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఈ హౌస్ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయండి. ఇది వచ్చేసి మనకి వాకింగ్ చేయటానికి కానీ చాలా విశాలంగా అయితే ఉందండి. చూసారా, చెట్లు కానీ ఏదైనా కానీ విశాలంగా అనేది ఈ ఇల్లు కన్స్ట్రక్ట్ చేయబడింది. పైకి వెళ్ళి చూద్దామండి ఎట్లా ఉంది ఏంటి లొకేషన్ అని చెప్పేసి. డెవలప్మెంట్స్ అనేది బాగా జరిగినాయండి. ఆక్యుపై అయిన హౌసెస్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్లో ఉన్న హౌసెస్ కూడా ఉన్నాయండి. ఈ పక్కన పక్కనే చాలా అయితే చాలా బాగుందండి ఈ హౌస్ వచ్చి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఏరియా లొకేషన్ వచ్చి ప్రజాసాయి గార్డెన్స్, కుందనపల్లి, బండ్లగూడ. ప్రైజింగ్ వచ్చి సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు.